గతంలో తాను కౌన్సిలర్గా ఉన్న సమయంలో సతీష్ నగర్ కాలనీని సమగ్రంగా అభివృద్ధి చేశానని నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ అన్నారు. అందరికీ తలలో నాలుకలా ఉంటూ పనిచేశానని, తన పనితీరును గుర్తించి తన సతీమణి అబ్బగోని కవితా రమేష్ గౌడ్ చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అబ్బగోని కవితా రమేష్ గౌడ్ మంగళవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ మాట్లాడుతూ నలభై ఏడవ డివిజన్ ప్రజలతో తమ కుటుంబానికి ఎంతో అవినాభావ సంబంధం ఉందని, ప్రజలు సైతం తమను వారి కుటుంబ సభ్యుడిగా భావించారని అన్నారు. వారు కౌన్సిలర్గా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడానికి ఎంతగానో కృషి చేశానని, వారి వ్యక్తిగత సమస్యలను కూడా పరిష్కరించడానికి కృషి చేశానని పేర్కొన్నారు. డివిజన్ ప్రజలు తనపై చూపించిన ఆదరాభిమానాలను తన సతీమణి అబ్బగోని కవితపై కూడా చూపాలని, హస్తం గుర్తుపై ఓటు వేసి ఆమెను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాడపల్లి సాయిబాబా, కాయతి సుధాకర్, మోర ప్రదీప్, మునాసు వినయ్, నర్సింగ్ నవీన్, జానీ, అంబటి ప్రవీణ్, జానకిరామ్, నర్సింగ్ కార్తిక్, మంజుల, జయలక్ష్మి, క్రాంతి, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
నలభై ఏడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అబ్బగోని కవిత గారి చేయి గుర్తు మీద ఓటేయమని చెప్పేసి ప్రచార కార్యక్రమాన్ని సతీష్ నగర్ కాలనీలో నిర్వహించడం జరిగింది. ఈ కాలనీకి సంబంధించిన అన్ని కార్యక్రమాలను గతంలో నేను ఇక్కడ కౌన్సిలర్గా రెండు పర్యాయాలు గెలవడం జరిగింది. సతీష్ నగర్ని సమగ్రంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడంలో నేను ముందంజలో ఉండి పనిచేయడం జరిగింది. ప్రతి ఒక్కరితోటి కూడా అవినాభావ సంబంధం, ప్రతి కుటుంబంతోటిగా సొంత మనిషిలాగా అందరితో కలుపుగోలుగా ఉంటూ అందరి తలలో నాలుకలాగా వారి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా వారి సొంత పనుల విషయంలో కూడా నేను వారికి కుటుంబ సభ్యులాగా పనిచేసి ఈరోజు వారికి సొంత కుటుంబ సభ్యులాగా వ్యవహరిస్తున్నా. కాబట్టి వారు కూడా నా మీద అదే ప్రేమతోటి ఆశీర్వాదంతో నా సతీమణి కవితను కూడా అత్యధిక మేయాడితో గెలిపేయాలని చెప్పేసి సంకల్పంతో ఈరోజు అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నందుకు వారందరికీ కూడా చేతులెత్తి నమస్కారం, పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు కూడా కవిత కూడా ఇదివరకు నేను ఏ విధంగానైతే మీకు అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు ఏ విధంగా సర్వీస్ చేసినో ఆ విధంగానే తాను కూడా సర్వీస్ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే తాను కూడా రెండు వేల పద్నాలుగులో ఒకసారి కౌన్సిలర్గా గెలుపొందింది. కాకపోతే అప్పుడు సతీష్ నగర్ మా వార్డులో భాగం కాలేదు, శ్రీనివాస్ కాలనీ ఉండేది. ఇప్పుడు సతీష్ నగర్ కూడా మాలో కలిసిపోయింది కాబట్టిగా తను కూడా, ఎందుకంటే సతీష్ నగర్ వాసులకు కూడా పరిచయస్తురాలు. రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ వారి కష్ట నష్టాల్లో ఖచ్చితంగా మేము పాలు పంచుకుంటూ పేద మధ్యతరగతి ఉద్యోగస్తులందరికీ కూడా మేము అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వార్డుకు సంబంధించి రమేష్ గారి గురించి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ముంజేతి కంకణానికి అద్దం అవసరం లేదు. అదే రకంగా కవిత గారి గెలుపు గురించి సమస్య కాదు, గెలుపు కాదు. మా వ్యక్తిగతమైన కోరిక ఏంటంటే నల్లగొండలో ఉన్నటువంటి నలభై ఎనిమిది డివిజన్లలో హయ్యెస్ట్ మెజార్టీ అబ్బగోని కవిత గారికి రావాలి. దాని కొరకు మేము ప్రయత్నం చేస్తాం.
అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ సంతోషం. ఎప్పుడైనా ఏ కార్యక్రమం చేసినా అబ్బగోని కవిత రమేష్ గారికి ఫుల్ మెజారిటీ ఉంది. అందరం కలిసి వస్తాం. ఎందుకు వస్తున్నాం అంటే మనం పోయి వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే చెప్పేవాళ్ళం. అట్లా ఉండదు రమేష్ అన్నగారిది. ఆయన మన దగ్గర సమస్య తెలుసుకొని మన సమస్యలు సాల్వ్ చేస్తాడు.